స్వప్న చెల్లె కడుపులల్లో మిగిలిపోతావా నా చెల్లె స్వప్న.
నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల్ భక్తిమల విలేజ్లోని ఒక కళాకారిణి చెల్లి అనేక అనేకమైనటువంటి ప్రోగ్రాంలలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ, అదేవిధంగా ప్రముఖ తెలంగాణ గాయకుడు ఏపూరి సోమన్న గారి వెంబడి ఉంటూ చాలా రోజులు పనిచేసినటువంటి ఆ అనుభవం ఉన్నటువంటి ఒక చెల్లి నట్టల భాగ్యలక్ష్మి అనేటటువంటి ఒక చెల్లి నిన్న అర్ధాంతరంగా తన యొక్క జీవితాన్ని ముగించింది. అటు విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ చెల్లితో పరిచయం ఉన్న వాళ్ళు, అదేవిధంగా చెల్లితో పనిచేసినటువంటి కళాకారులు చాలా పెద్ద మొత్తంలో ఈ యొక్క అంత్యక్రియ కార్యక్రమం ఇక్కడ వచ్చినటువంటి సందర్భం చూస్తున్నాం. కాబట్టి ఇటు విషయంలో ముఖ్యంగా ఆ స్వప్న దగ్గర పనిచేసినటువంటి కళాకారులు ఆ స్వప్న యొక్క అంతర్గతాన్ని, అదేవిధంగా స్వప్న యొక్క ఆ పాటల విధానాన్ని, ఆమె యొక్క డ్యాన్స్ యొక్క పర్ఫార్మెన్స్ అసలు ఏ విధంగా చూస్తారో, అదేవిధంగా స్వప్న ఈరోజు అర్ధాంతరంగా తనువు చాలించినందున అటు విషయంలో కళాకారులు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆ అమ్మాయి విషయంలో రెస్పాండ్ అవుతారు, ఒకసారి వాళ్ళ మాటలు ప్రయత్నం చేద్దాం.
జోహార్ చెల్లె స్వప్న. గత ప్రభుత్వం రాకముందు తెలంగాణ కోసం పన్నెండు వందల మంది బిడ్డలు ఏ విధంగా అయితే బలిదానం అయ్యారో, ఈ ప్రభుత్వం వచ్చి కూడా పది సంవత్సరాలు కాలం గడిచినా కూడా దాంట్లో మమ్మల్ని నిరుద్యోగ కళాకారులనే ఉండిపోయినాం. కనీసం రేవంత్ అన్న పాలన వస్తే నిరుద్యోగ కళాకారులకు ఆ ప్రభుత్వం గుర్తించని కళాకారులకు రేవంత్ అన్న ప్రభుత్వం గుర్తించి పదిహేను వందల మంది కళాకారులకు నేను భృతి కల్పిస్తా, మన ప్రభుత్వం వస్తే ప్రతి కళాకారునికి న్యాయం చేస్తా అని ప్రభుత్వం రాకముందు రేవంత్ అన్న ఏ విధంగా మాట ఇచ్చిండో ఈ విధ ఈ రోజున రేవంత్ అన్న ఎందుకు స్పందిస్తలేడో అర్థమైతలేదు. కలవని అడగని మంత్రులు లేరు, అడగని ఎమ్మెల్యే లేరు. ఎంతమంది దగ్గర తిరిగినా కూడా మాకు ఈ రోజు దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. ఆఖరికి సీఎం దగ్గర కలిసినా కూడా సీఎం ని గత ప్రభుత్వం రాకముందు కల్పించిన కల్పుడు ఇప్పుడు మళ్ళీ కలవాలంటే అవకాశం ఇస్తలేరు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ నియోజకవర్గంలోనే ఇద్దరు కాదు ముగ్గురు, చాలా బాధాకరమైన విషయం. ఒక ఒక కుటుంబానికి తల్లి ఎంత అవసరమో మీకు తెలిసే ఉంటది. తండ్రి లేకున్నా కూడా తల్లి ఆ కుటుంబాన్ని నడిపించగలుగుతుంది. అలాంటి మీ నియోజకవర్గంలో కవిత అయితే బానోత్ కవిత అయితే ఏంది, బాబమ్మ అయితే ఏంది, చెల్లె స్వప్న అయితే ఏంది, ముగ్గురు మీ నియోజకవర్గంలోనే చనిపోయారు. నిరుద్యోగ కళాకారులకు ఇకనైనా మీరు గుర్తించి ఈ ముగ్గురు అక్క చెల్లెలే, ఈ ముగ్గురు చెల్లెలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పది పన్నెండు మంది కళాకారులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం జరుగుతుంది. కనుక ఇకనైనా స్పందించి అతి తొందరలోనే మాకు నిరుద్యోగ కళాకారులకు మీ సంక్షేమ పాలనలో భాగస్వాములు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎవరు ఏమైనా కావచ్చు కానీ కళాకారులు కావాలంటే ఒక అది ఒక చక్కని అది అద్భుతం. కానీ తెలంగాణ ఉద్యమంలో కళాకారులు గోసు కొంగరేసి కాలుకు గచ్చి కట్టి ఊరు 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 తిరిగి ఉద్యమాలు చేస్తే ఇవాళ చెల్లె స్వప్న ఏ స్థితిలో ఉన్నదో చూడండి ఒక్కసారి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వేల మంది కళాకారులు ఉంటే ఐదు వందల యాభై పోస్టులు ఇచ్చి వేల మంది గొంతులు కోసినావు. దాని తర్వాత మేము కాంగ్రెస్ పార్టీకి మేము ఊకుమ్మడిగా కళాకారులు ఒక రూపాయి తీసుకోకుండా గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి కలిసి ఒకవేళ ప్రభుత్వం వస్తే ఉంటే వారం రోజుల మీ కళాకారుల ఉద్యోగాలు మేము వెయ్యి మంది ఉద్యోగాలు ఇస్తామని చెప్ప చెప్పడం జరిగింది. ఆ తర్వాత మహేష్ గౌడ్ గారు గారు, ఆ తర్వాత మన ప్రియతమైన ఈ మంత్రులు శ్రీధర్ బాబు, ఇప్పుడున్న మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసినాం. సంవత్సరం నెల గడిచినా కూడా చెల్లెళ్ళు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతారు. వాళ్ళ స్థితిగతులు మంచిగా లేవు. వీళ్ళ ముఖాలు చిరునవ్వుతా ఉన్నా కూడా లోపల ఆకలి బాగా ఉన్నది. ఎవరు ఎప్పుడేమైతే తెలుస్తలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ చెల్లె సాక్షిగా ఈ పది రోజులలో మాకు ఉద్యోగాలు ఇస్తూనే ఇవ్వండి. నోటిఫికేషన్ లేకుండా ఎవరెవరైతే రెండు వేల పద్నాలుగు లోపు ఉద్యమంలో చేసిన కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా మీరు ఉద్యోగాలు కల్పించాలి. నోటిఫికేషన్ వస్తే మళ్ళా ఐదు వేల ఆరు వేల మంది అప్లై చేసుకుంటారు. మళ్ళీ ఉద్యమకాలకు మళ్ళీ అన్యాయం జరుగుతుంది. కనుక ఈ చెల్ల సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి సారు మీరు మీ ఇంటి లోపలే మాకు చాయ్ తాగిపించి టిఫిన్ చేయించి మాకు హామీ ఇచ్చారు. అదే ప్రకారంగా ఇప్పుడున్న ఇద్దరు సీఎం, మాజీ సీఎం గారు చంద్రశేఖరరావు సార్, ఇప్పుడున్న సీఎం రేవంత్ అన్న, ఈ పిల్లవాడిని సమాధానం చెప్పాలి. మీ తల్లి ఏం పని చేశాడంటే ఈ పిల్లవాడు ఏం ఏమని చెప్పాలి? మీ తల్లి ఏ రకంగా చనిపోయిందంటే ఈ పిల్లవాడు ఏమని చెప్పాలి? మీరిద్దరు సమాధానం చెప్పాలి. మీరిద్దరు తల్లి చనిపోయిన బాధ ఈ పిల్లవాడిని చెప్తలేరు. అమ్మ ఏం చేయాలంటే అమ్మ చుక్క మార్చుకుంటే వస్తుంది అని అంటే పానాలు కుమిలిపోతుంది. సీఎం రేవంత్ రెడ్డి సారు ఒక్కసారి మమ్మల్ని ఆదుకోండి. మీరు వారం రోజులు ఇస్తారన్న ఉద్యోగాలు ఇప్పుడు సంవత్సరాలు గడిచింది. ఇక చూస్తాం పది రోజుల తర్వాత మన ప్రభుత్వానికి బి మహిళన్న గారు మన మీటింగ్ లో మాట్లాడడం జరిగింది. అదే విధంగా చాస కానీ, ఆర్ కృష్ణ గాని, మందకృష్ణ మాదిగ గారు కానీ అందరు ప్రతి ఒక్క కళాకారులు అందరూ మా నాయకులు మాకు అందరు మాటిస్తారు. ఎక్కడ చెప్ప అక్కడనే ఉన్నది. కనుక ఈ పది రోజుల మేము ఈ మాకు ఈ ఉద్యోగాల ప్రక్రియ రాకపోతే డైరెక్ట్ సెక్రటరేట్ ఆ చెల్లెని ఫోటో వేసుకొని సెక్రటరేట్ పోతాం.
అక్కడ నిరుద్యోగ కళాకారులు న్యాయం జరగలేదనుకో అసెంబ్లీ ముట్టడి చేస్తాం. ఈ ఈ ఈ అబ్బాయిని ఒకసారి చూడండి, ఒక బిడ్డ, పద్నాలుగు సంవత్సరాల బిడ్డ, వీళ్ళకు పదిహేను లక్షల ఎక్స్ ఇచ్చి ఆడుకొని వీళ్ళను చక్కని బల్లలు కొనాలి, వీళ్ళకి చక్కని చదువులు ఉండాలి. కనుక ముఖ్యమంత్రి గారు మా నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మాత్రం ఇందిరా పార్క్ దగ్గర మేము ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి, మేము నిరుద్యోగ కళాకారులం ఇవాళ ఖమ్మం జిల్లా వరద బాధితుల కోసం కొంచెం విరాళాలు సేకరించడం జరిగింది. అందులో ఏదో కొద్ది గొప్ప ఒక పదివేల రూపాయలు మా వంతు సహాయంగా మేము చేయడం జరుగుతుంది. జై కళాకారులు, జై కళాకారులు, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
వాస్తవంగా ఈరోజు ఈ నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలం భక్తిమల విలేజ్లో నటల భాగ్యమైనటువంటి ఒక కళాకారిణి సుమారుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేస్తూ అందరితో మన్ననలు అందుకున్నటువంటి చెల్లి నిన్న అర్ధాంతరంగా తన జీవితాన్ని ముగించినటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కళాకారులు వచ్చిన సందర్భం కాబట్టి ఆ చెల్లెమ్మ యొక్క ఆ దగ్గర జర్నీ ఎలా, ఆ చెల్లెమ్మతో కలిసిన జర్నీ ఎలా ఉంది, అసలు వాళ్ళు ఏమంటారు చెల్లెమ్మ విషయంలో, చెల్లెమ్మ మరణాన్ని వాళ్ళు ఎలా జీర్ణించుకుంటారు అనే విషయాన్ని ఇక్కడ తోటి కళాకారుని అడిగి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, వాస్తవంగా ఈ రోజు భాగ్యమ్మ చనిపోయిన విషయం నిన్న అర్ధాంతరంగా తన జీవితాన్ని ముగించిన విషయం తెలిసిందే. వాస్తవం విషయంలో మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? వాస్తవంగా ఆమె విషయం మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆమెకి మీకున్నటువంటి బాండింగ్ ఏంటి? అసలు మీరు ఎన్ని చోట్ల ఎక్కడెక్కడ కలిసి పనిచేసింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా?
ఈ రోజున మరి నట్టల భాగ్య అలియాస్ స్వప్నగా మా అందరికీ సుపరిచితురాలు. తెలంగాణ ఉద్యమంలో మాతో పాటు అనేక బృందాల ద్వారా మాకు పరిచయమై మాతో పాటు తెలంగాణ రాష్ట్ర యావత్తు మరి ప్రోగ్రామ్స్ చేసి ప్రజలను చైతన్యవంతులు చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారుల్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి నటల భాగ్య గారు మరి నిన్న మా చెల్లె, మేము ప్రేమగా అందరం కూడా చెల్లెలు పిలుచుకుంటాం. మా చెల్లె మరి ఈ రోజు మరి నిన్న నిన్నటి రోజున ఆత్మహత్య చేసుకోవడం అందరు కూడా కలిసివేసి చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు మరి ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బంది ఎందుకు వచ్చింది? తెలంగాణ రాష్ట్రంలో మేమందరం కూడా మరి కాలికి గజ్జ కట్టి మరి గొంగడేసుకుని గలమెత్తి గర్జించి పాటలు పాడి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఉద్యోగాలు అనేటివి మాకు రాలేదు. కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చి గత ప్రభుత్వంలో మరి కొంతమంది మేమైనటువంటి మాకు నిరుద్యోగులుగా మాకు ముద్ర వేసి మాకు ఉద్యోగాలు రాకుండా మా పొట్టగొట్టడం జరిగింది. ఎప్పుడైతే ఉద్యోగాలు రాలేదో మరి అప్పటి నుంచి మరి చెల్లె మానసికంగా ఇబ్బందులు పడుతూ కుటుంబ భారాన్ని పోషించలేక, పిల్లల్ని పోషించలేక అడపాదడపా ప్రోగ్రాం చేసుకుంటూ మరి ఎంతో మనోవేదనతో గురి చేస్తూ తమ కష్టాలను కన్నీళ్లను మాతోటి మరి అప్పుడప్పుడు పాలు పంచుకునేది. మేమందరం కూడా భరోసా ఇచ్చేది, చెల్లె ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మనకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి, ఖచ్చితంగా మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి మేమందరం కూడా అప్పుడప్పుడు ఆ చెల్లికి భరోసాలు ఇచ్చేది.
మరి ఈ మధ్యన అధిక భారమై ఆర్థిక ఇబ్బందులతోటి కుటుంబాన్ని పోషించడం భారంతో ముఖ్యంగా సాంస్కృతిక సారథులు నాకు ఉద్యోగము రాదు, కాలయాపన చేస్తూ ప్రభుత్వం నాకు ఉద్యోగం రానటువంటి ఉద్యోగ ఉద్దేశంతో మనస్తాపం చెంది మరి ఇలా ఆత్మహత్య చేసుకోవడం నిజంగా మా అందరూ కూడా మనసులను కలిచివేసింది. మరి నేను ఒకటే చెప్తున్నా, సాంస్కృతిక సారథి ఉద్యోగాల పేరిట మరి మాకు కాలయాపన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి వెంటనే స్పందించి నట్టల భాగ్య చెల్లె కుటుంబానికి వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఒక బిడ్డ ఒక కొడుకు చిన్న పిల్లలు, వీళ్ళు వీళ్ళ పిల్లలకు వీళ్ళు పూర్తి స్థాయిలో ఎంతవరకు అయితే చదువుకుంటారో అంతవరకు వీళ్ళకు చదువుకునేటువంటి ఖర్చులు కూడా ప్రభుత్వమే భరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వీళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఒక పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని మేము సాంస్కృతిక శాఖను మరి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి అతి త్వరలోనే ఇంకా ఎన్నాళ్ళు ఈ ఆకలి చావులు, ఇంకెన్నాళ్ళు ఈ నిరుద్యోగుల చావులు, మరి అక్కడ పోతే వరంగల్, నల్లగొండ, కరీంనగర్, ఇటు పోతే మహబూబ్ నగర్ జిల్లాలో మరి ఈ రోజున చెల్లె కూడా మనస్తాపంతో సాంస్కృతిక సారథులు ఉద్యోగం రానేటువంటి తీవ్రమైనటువంటి మనోవేదనతో ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మరి ఇంకెన్నాళ్ళు ఈ ఆకలి చావులు చూస్తారు, ఇంకెన్నాళ్ళు ఈ కళాకారుల చావులు చూస్తారు, ఇంకెంతమంది కళాకారులు చావాలని ప్రభుత్వం చూస్తుందో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, ఈ సందర్భంగా చెల్లె సాక్షి ఒకటే చెప్తున్నా, పది రోజులలో పది రోజులలో ఈ కుటుంబానికి న్యాయం చేసి ఈ కుటుంబానికి ఆర్థిక సాయం అందించడమే కాకుండా పది రోజులలో సాంస్కృతిక సారథి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని, లేదా మేము ఆమె సాక్షిగా నిరసన కార్యక్రమాలు చేసి ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ధన్యవాదాలు. మరి ఇప్పుడు మా నిరుద్యోగ ఉద్యమ కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్నగారు గత పదకొండు సంవత్సరాలుగా మరి నిరుద్యోగులను వెంబడేసుకొని మరి మరి దర్వాంజన ఆధ్వర్యంలో, అనుభవి వెంకన్న ఆధ్వర్యంలో, నగరికంటి కిరణ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ముప్పై మూడు జిల్లాల ఆధ్వర్యంలో మరి ఉద్యమాలను ఉధృతం చేస్తూ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే దిశగా మేమందరం కూడా మరి పోరు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. మరి ఈ రోజున అన్నగారు స్పందించి మరి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేద్దామనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు అన్నగారు తన మాటలోనే ఈ విషయాన్ని మీకు చెప్తారు.
ఎక్కడా పోతివో ఏమయ్యే పోతివో, ఎక్కడా పోతివో ఏమయ్యే పోతివో, ఏ దారినొస్తున్నావో మా స్వప్నమ్మ, ఏ దారినొస్తున్నావో మా స్వప్నమ్మ, నిన్ను గన్న తల్లిదండ్రి నీకంటే ముందులే, నిన్ను గన్న తల్లిదండ్రి నీకంటే ముందులే, కాలం చేసిన వైనం నీవు తెలుసుకున్నవో, వాళ్ళు నిన్ను పిలుచుకున్నరా స్వప్నమ్మ,
వాళ్ళు నిన్ను పిలుచుకున్నరా స్వప్నమ్మ,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఏ దారి వస్తున్నావో మా స్వప్నమ్మ,
ఏ దారి వస్తున్నావో మా స్వప్నమ్మ,
బాలమ్మ చంద్రయ్యల ముద్దుల బిడ్డావులే,
బాలమ్మ చంద్రయ్య ముద్దుల బిడ్డ, బాలమ్మ చంద్రయ్య ముద్దుల బిడ్డవులే,
ముద్దుల బిడ్డావులే, బాధలన్నీ ఉన్నని కడుపున దాసినావు,
బాధలెన్ని ఉన్నని కడుపున దాసినవు,
బాధలన్నీ ఉన్నని కడుపున దా వేదికలెక్కి నీవు మా స్వప్నమ్మ,
కడుపున దాసుకున్నావు, వేదికలెక్కి నీవు మా స్వప్నమ్మ,
ఆటాడి పాట పాడవో మా స్వప్నమ్మ,
ఆటాడి పాట పాడేవో మా స్వప్నమ్మ,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఏ దారి వస్తున్నావో మా స్వప్నమ్మ,
ఏ దారి వస్తున్నావో మా స్వప్నమ్మ,
కాకి బలగము నీది కళ్ళారా చూసుకొని,
కాకి బలగం నీది కన్నారా చూసుకొని,
కాకి బలగము నీది కళ్ళారా చూసుకొని,
కాకి బలగం నీది కన్నారా చూసుకొని,
ఒక్కసారి కనపాడి పోరాదా స్వప్నమ్మ,
ఒక్కసారి కనబాడి పోరాదా స్వప్నమ్మ,
ఒక్కసారి కనపాడి పోరాదా భాగ్యమ్మ,
ఒక్కసారి కనబాడి పోరాదా భాగ్యం,
అలా ఎక్కడ పోతివో ఏమయ్యే పోతివో,
ఎక్కడ పోతివో ఏమయ్యి పోతివో,
ఎక్కడ పోతివో ఓ మా భాగ్యమ్మ,
ఎక్కడ పోతివో ఓ మా భాగ్యమ్మ,
ఈ ఊరు అమ్మలకలు జాడ ఎతుకుతున్నరా,
ఈ ఊరు అమ్మల కలు జాడ ఎదుగుతున్నారు,
ఈ ఊరు అమ్మలకలు జాడలెతుకుతున్నరా,
ఈ ఊరు అమ్మల కలు జాడ వెతుకుతున్నారు,
కోట్లాది జనాలలో నీ కొలువు ఉండేరా,
కోట్లాది జనాల నీ కొలమే ఉండరు,
కోట్లాది జనాలలో నీ పేరే ఉండేరా,
కోట్లాది జనాల నీ పేరే ఉండరు,
నీవెక్కడ వెళ్ళినవు ఓ మా స్వప్నమ్మ,
నీవెక్కడ వెళ్ళినవో మా స్వప్నమ్మ,
ఆప్యాయత అనురాగం నీ సొంతమో,
ఆప్యాయత అనురాగం నీ ఇంటి సొంతము,
ఆప్యాయత అనురాగం నీ ఇంటి సొంతమో,
ఆప్యాయత అనురాగం నీ ఇంటి సొంతము,
బంధాలను గలుపుకునే ఓ మా భాగ్యమ్మ,
బంధాలను కలుపుకునే ఓ మా భాగ్యమ్మ,
బంధాలను గలుపుకునే ఓ మా భాగ్యమ్మ,
బంధాలను కలుపుకునే ఓ మా భాగ్యమ్మ,
జోహర్లు జోహర్లు ఓ మా చెల్లి స్వప్నమ్మకు, జోహార్లు చెల్లి భాగ్యకు.
జోహార్ జోహార్.
జోహార్ పాలమూరు చెల్లి స్వప్నకు, జోహార్ భక్తి మల్ల భాగ్యకు. కొనసాగిద్దాం భక్తి మల్ల భాగ్య ఆట పాటల్ని. జిల్లాలి కళాకారుల ఐక్యత, జిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
ఉన్నటువంటి తల్లికి జోహర్లు అర్పిస్తే మరి మంచి మంచి మల్లెలేరినాము, మంచి మంచి మల్లెలే మంచి మంచి మల్లెలేరినాము, మరువకుండా దండలల్లినాము,
మరవకుండా దండలల్లినాము,
మరవకుండా దండలల్లినాము, చెల్లి భాగ్యమ్మ మెడల వేసినాము,
చెల్లి భాగ్యం
చెల్లి భాగ్యమ్మ మెడల వేసినాము,
చెల్లి భాగ్యమ్మ
డప్పు సప్పుళ్ళతో సాగనంపుతున్నాము, మంచి
మంచి మంచి మల్లెలేరినాము, మెడల వేసినాము,
మంచి మంచి మల్లెలేరినాము,
మంచి మంచి మల్లెలేరినాము.
ఆహా మరవకుండా దండలల్లినాము, చెల్లి స్వప్నమ్మ మెడల వేసినాము, ఆ తల్లి స్వప్నమ్మ మెడల వేసినాము, డప్పు దరువులతో సాగనంపుతున్నాము, మంచి మంచి మరువకుండా దండలల్లినాము,
దండలల్లినాము,
మరువకుండా దండలల్లినాము, చక్కని రూపు చెల్లి ఎక్కడ ఎల్లిందో,
చక్కని రూపు తల్లి ఎక్కడ వెళ్ళిందో,
చక్కని రూపు చెల్లి ఎక్కడ ఎల్లిందో,
చక్కని రూపు తల్లి ఎక్కడ వెళ్ళిందో,
ఆత్మీయతానురాగపు బంధాలను పంచను, మంచి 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 మల్లెలేరినాము,
మంచి మల్లెలేరినాము,
మరువకుండా
దండలల్లినాము, చెల్లి భాగ్యమ్మ మెడల వేసినాము, ఆ డప్పు దరువులతో సాగనంపుతున్నాము. మంచి మంచి మల్లెలేరినాము, మరువకుండా దండలల్లినాము, మరువకుండా దండలల్లినాము. మంచికి మారు పేరు కంచములో మెతుకురా, మంచికి మారు పేరు కంచములో మెతుకురా. అందము ఆనందము తల్లి నీ సొంతమురా. మంచి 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 మల్లెలేరినాము.
వదిలి ఎల్లిపోతివో. ఆహా, కళామ్మ తల్లి వడిలో, కళామ్మ తల్లి వడిలో సాగిపోతివో, కలిక చలాసపుడై మారు మోగితివో.
నీకోసం పాట పాడుతున్నాడు కాబట్టి ఒక్కసారి కరుణించిపోమని నివాళులర్పిస్తూ ఈ తెలంగాణ నిరుద్యోగ కళాకారులచే ఈ పాట అంకితం.
కష్టాలను దిగమింగుతూ కన్నీళ్లను తన మనసులో దాచుకుని గత నెలలో లక్ష డబ్బులు వెయ్యి డప్పులప్పుడు ఈ ఊరికి వచ్చినప్పుడు నాతో ఒరే నాకు చెప్పకుండా నా ఊరికి వస్తావా అని చెప్పి కొట్లాడి మా అందరి వదిలి ఈరోజు వెళ్ళిపోతున్నాయి. కన్నీటి నివాళులతో మమ్మందరం మమేకమైతూ మనందరం చివరిసారిగా కష్టాల బాటలోన కన్నీళ్లను దాచుకొని, కష్టాల బాటలోన కన్నీళ్లను దాచుకొని ఈ కళామ తల్లి ఒడిల చేరిపోతివా, కలిగ జలాసపుడై మారు మోగితివా.
కలామ తల్లి ఒడిలో చేరిపోతివా, కాలిగడ్డలాసపుడై మారు మోగితివా. అయ్యో కష్టాల బాటలోన కన్నీళ్లను దాచుకొని, ఆ కష్టాల బాటలోన కన్నీళ్లను దాచుకొని కలామ తల్లి ఒడిలో చేరిపోతివా, కలామ తల్లి ఒడిలో చేరిపోతివా, కాలికట్టరాసపుడై మారు మోగితివా. పలమూరు గడ్డ మీద, పలమూరు గడ్డ మీద విరపోసిన సింధూరమా, మా చెల్లి స్వప్నమ్మ మమ్ముల దిగినవు, మా తల్లి స్వప్నమ్మ మమ్ములిడిసినవు, మళ్ళెప్పుడొస్తావో మా జాడలోనికి. మా తల్లి స్వప్నమ్మ మమ్ముల దిగినవు, మా తల్లి స్వప్నమ్మ మమ్ముల దిగినవు, కట్టుకున్న గూడులోకి చేరిపోతివా, కట్టుకున్న గూడిలైనా కాలిపోతివా, కట్టుకున్న గూడు ఈ పురుడోసిన నేలన, పురుడోసిన నేలన మంచి మనిషి వైతివో అని పిలువాలిరా. అమ్మ ఏదని అడిగితే, అమ్మ ఏదని అడిగితే ఏమని చెప్పాలిరా? ఒక్కరన ఆదరించరా, ఒక్కరన తోడుండారా, మమ్మ వెళ్ళి వెళ్ళిపోయినవా? కలామ తల్లి ఒడిలో సాగిపోతివా, కలికట్టరాసపుడై మారు మోగితివా.
మా చెల్లి స్వప్నమ్మ ఎప్పుడొస్తావా, మా చెల్లి స్వప్నమ్మ ఎప్పుడొస్తావా, నీ కొడుకు జస్వంతు ఎదురు చూసెను.
స్వప్న చెల్లె కడుపులల్లో మిగిలిపోతావా నా చెల్లె స్వప్న. బుడ్డోడు నీ కోసమే చెల్లె నా స్వప్న, ఆ తిరిగి రాని తీరలు చూసేనే స్వప్న, కల్లా చూసేనే స్వప్న, బిడ్డోడు నీ కల్లా చూసేనే నా చెల్లె స్వప్న. నీ కల్లా చూసేనే నా చెల్లె స్వప్న. బుడ్డోడంతా దిక్కులు చూసేనే నా చెల్లె స్వప్న. బుడ్డోడంతా దిక్కులు చూసేనే నా చెల్లి స్వప్న. యాడ ఉన్నావని వెతకను, ఏడా ఉన్నావని వెతకనో, ఏమయ్యిందని ఓ దాచనే. ఏడా ఉన్నావని వెతకనే, ఏమైందని ఓ దాచనే. ఏడా ఉన్నావని వెతకనే, ఏడున్నావని ఓ దాచనే. ఏడ ఉన్నావని వెతకనే, ఏమయ్యిందని ఓ దాచనే. ఏడ ఉన్నావని వెతకనే, ఏమయ్యిందని ఓ దాచనే. ఏడ ఉన్నావని వెతకనే, ఏమయ్యిందని ఓ దాచనే. ఆటలల్లో వస్తావా.